చూడు కదా మరి. ఎన్ని తీస్తావు?
అటు చూడకరా.
ఎవరు?
Happy Holi.
Right.
Happy Holi అందరికీ. ఏడపల్లి మండలంలోని గ్రామాలందరికీ ముందుగా హ్యాపీ హోలీ. మనం హోలీలో ఎన్ని రంగులు అయితే ఉంటాయో అందరి ఫ్యామిలీలలో కూడా అన్ని రంగులలో అంత కలర్ఫుల్గా ఉండాలని చెప్పేసి అందరికీ జమ్లం గ్రామం తరపున హోలీ పండుగ శుభాకాంక్షలు.
వీడియోనే గట్టి కొర్రు వీడియో.
Happy Holi. Happy Holi. Happy Holi. Happy Holi.
Right.
ఇంకా
ఈరోజు కుర్నాపల్లి గ్రామంలో, ఏడపల్లి మండలం కుర్నాపల్లి గ్రామంలో చాలా బ్రహ్మాండంగా అందరూ చిన్నలు పెద్దలు, యువకులు పెద్దలు అందరూ కుల మతాలకు పార్టీలకు అతీతంగా హోలీ పండుగ మా కుర్నాపల్లి గ్రామంలోని అందరూ కలిసి ఆడబిడ్డలే కానీ అందరే కానీ ఎవరైనా చాలా సంతోషంగా హోలీ పండుగ జరుపుకుంటున్నారు. మరియు మా గ్రామస్తులందరికీ, జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు ఈ సందర్భంలో మా గ్రామం తరఫున కూడా తెలుపుతా ఉన్నాం.
రైట్.
ఈరోజు
లేపచ్చు, నేను కూడా లేపుతా.
లేపచ్చు కానీ.
ఏ అల్లుడు అనామత్ వస్తుంది. ఏ బొమ్మని బొమ్మ కొట్టాలా?
ఫోటో తీరా, వీడియోది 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 రా.
బామ్మడి మెల్ల, మెల్ల, జారిపోతే ఇటు సైడు, ఇటు సైడు.
మొత్తం.
రవి, ఏయ్.
కుర్నాపల్లి గ్రామంలో సాంప్రదాయ ప్రకారం ప్రతి ఇయరు యువకులు కులమత అంటే చిన్న పెద్ద తేడా లేకుండా, సీనియర్ జూనియర్ అని లేకుండా అందరితో కలిసి మెలిసి అందరం హోలీ వైభవంగా జరుపుకుంటాం. మరియు అది రాళ్ళు ఎత్తడం 90 కిలోలు 80 కిలోలు ఒత్తి మరి ఊరేగింపులుగా బైక్లుగా ర్యాలీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ మా ఊరు ప్రజలకు మరియు మండల ప్రజలకు హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నా తోటి యువకులకు, గ్రామ ప్రజలకు నా యొక్క హోలీ శుభాకాంక్షలు, నా అక్క చెల్లెలకు కూడా మరియు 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 శుభాకాంక్షలు.
రోజు కుర్నాపల్లి గ్రామంలో, ఏడపల్లి మండలం కుర్నాపల్లి గ్రామంలో చాలా బ్రహ్మాండంగా అందరూ చిన్నలు పెద్దలు యువకులు పెద్దలు అందరూ కుల మతాలకు పార్టీలకు అతీతంగా హోలీ పండుగ మా కుర్నాపల్లి గ్రామంలోని అందరూ కలిసి ఆడబిడ్డలే కానీ అందరే కానీ ఎవరైనా చాలా సంతోషంగా హోలీ పండుగ జరుపుకుంటున్నారు. మరియు మా గ్రామస్తులందరికీ, జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు ఈ సందర్భంలో మా గ్రామం తరఫున కూడా తెలుపుతా ఉన్నాం.